ఏలూరు జిల్లా నూజివీడు మాజీ ఎమ్మెల్యే చిన్నం రామకోటయ్య చాట్రాయిలో ప్రజాసభ ఏర్పాటు చేశారు. ఎన్నికలు సమీపిస్తున్న వేళ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రధాన పార్టీలకు ధీటుగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తానని అన్నారు. చేయి చేయి కలుపుదాం, అభివృద్ధికై చిన్నంతో అడిగేద్దాం అంటూ చాట్రాయిలో ప్రజాసభ ఏర్పాటు చేశారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రధాన రాజకీయ పార్టీలకు భిన్నంగా ప్రజా సమస్యలే ప్రధాన అజెండాగా ప్రజాసభను నిర్వహించామని తెలిపారు.
ప్రతి వాళ్ళని ఉత్సాహపరిచి వాళ్ళని అప్పుల పాలు చేసి సరైన సమయంలో బిల్లులు కూడా ఇవ్వకపోవడం జరిగింది. ఈ మధ్యనే నాకు ఓ సోమవారం గ్రామం వెళ్తే అక్కడ మమ్మల్ని ఇల్లు కట్టుకోమన్నారు, మేము బంధువులు చేపిస్తా ఉన్నారు అని మేము ఇల్లు కట్టుకున్నాం అని ఫోటోలు తెచ్చి చూపిస్తే వాళ్ళు అడుగుతూ ఉన్నారు, మమ్మల్ని నమ్మించి మోసం చేశారు సార్, మేము ఇప్పుడు అప్పుల పాలు అయిపోయాం సార్, మాకేంటి మార్గం అని చెప్పి నన్ను అడుగుతూ ఉంటే చాలా బాధ అనిపించింది. మరి అట్లానే అభివృద్ధి చేయడంలో పూర్తిగా వైఫల్యం చెందారని నేను బలంగా చెప్పగలుగుతా. ఇవాళ ఉద్యోగాలు వచ్చినాయి, అవును నిజమే, చాలా మందికి చాలా ఉద్యోగాలు వచ్చినాయి. మన దగ్గర వాలంటీర్ ఉద్యోగం ఐదు వేల రూపాయల ఉద్యోగం, గ్రామానికి పాతిక మందికి నలభై మందికి ఉద్యోగాలు వచ్చినాయి. మరి ఐదు వేల మంది ఉద్యోగం మరి మన మామిడి తోటలో పనిచేస్తే దొరుకుద్ది, మన మిరప తోటలో పనిచేస్తే దొరుకుద్ది, ఎక్కడైనా దొరుకుద్ది. మరి ప్రభుత్వం పెద్ద ఉద్యోగంలాగే చెప్తా ఉంది. ఇంకా ఘోరం ఏంటంటే రోజువారీ కూలీలు, మాకు కూలీ దొరకట్లేదని సార్ చెప్తా ఉంటే అసలు మనం ఎక్కడున్నామో మాకు అర్థం అవుతుంది. కష్టపడేవాడిని కూలీ లేని పరిస్థితులు రావడం అంటే ఏమనుకోవాలి అసలు? కష్టం చేయడానికి దొరకపోవచ్చు, సో కూలీ దొరికే పరిస్థితి లేదు, మేస్త్రీలకి కూలీ దొరికే పరిస్థితి లేదు. ఈ పరిస్థితుల్లో మనం అంతా ఉన్నాం. ఎంత తవ్వితే అంత దొరికేటట్టుగా ఉంది. నేను ఇంతే ఇంతే వస్తేనే నాకు అరవై డెబ్బై లక్షల అవినీతి దొరికింది. రాబోయే రోజుల్లో దాని మీద ఏం చేయాలో నిర్ణయిస్తాం. ప్రజలు కల్పించాక ఇళ్లలో ఉండటం, ప్రజలు పనిచేయాలనే తపన లేకపోవడం, అవినీతి, ప్రజల కోసం వచ్చే రూపాయలు ఎనభై పైసలు తిన్నావా తొంభై పైసలు తిన్నావా పోటీ పడి చేసే రాజకీయం. అట్లాగే అహంకారం, మేమే నాయకులు మేమే దొరలు అని హావభావాలు, మేమే పుల్లులు, పెద్ద పుల్లులు చిన్న పుల్లులు రకరకాలుగా చెప్తూ మరి పబ్బం గడుపుతున్నారు తప్ప, అంతేకాకుండా కొన్ని గ్రామాలైతే అణిచివేతకి మీరు ఎవరితోనైనా మాట్లాడితే ఊరుకోం, మీరు ఎవరికైనా ఓటేస్తే ఊరుకోం, ఇట్లా అణిచివేత పరిస్థితులు ఉన్నాయి. అందుకే మేము అలసత్వం, అవినీతి, అహంకారం, అణిచివేత వద్దు అనే నినాదంతో వచ్చే ఎన్నికల్లో ఇండిపెండెంట్ గా పోటీ చేయాలని నిర్ణయించుకున్నాం. అందుకే వీళ్ళందరికీ గుణపాఠం చెప్పాలని కోరడానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాం. మనకు కావాల్సింది అభివృద్ధి, ఆత్మగౌరవం. అందుకే దీనికి మీ అందరూ మద్దతు ఇవ్వాలని కరతాళధ్వనులతో చెప్పాలని చెప్పి కోరుతా ఉన్నా.
ఒక వారం రోజుల్లో ఒక వృద్ధాశ్రమం ప్రారంభించి ఎటువంటి ఆసరా లేని వృద్ధులు అక్కడ ఉండొచ్చు అనే విధంగా ఏర్పాటు చేస్తా ఉన్నాం. దాన్ని అందరూ వినియోగించాలని తెలుసుకో తెలియజేసుకుంటూ, మరి నేను కోరేది ఒకటే, నాకు మద్దతు ఇవ్వండి, నాకు అండగా ఉండండి, నాతో కలిసి నడవండి. అభివృద్ధి ఏమిటో ఈ మండలాన్ని అన్ని మండలాల్లో గొప్ప మండలంగా తీర్చిదిద్దుతానని తెలియజేస్తూ, ఇక్కడ ఉన్న అన్ని కార్యక్రమాలు పూర్తి చేస్తానని తెలియజేస్తూ, అటవీ భూముల సమస్య, తమ్మిలేరు ప్రాజెక్ట్ సమస్య, ఇంకా మిత్రులు కూడా చాలా ప్రతి గ్రామంలో సమస్యలు ఇచ్చారు. మరి ప్రజలు సమయం ఎక్కువైంది కాబట్టి నేను తక్కువ సమయం తీసుకొని ముగిస్తా ఉన్నా. చిట్ట చివరిగా మీకు ఒకటే చెప్తా ఉన్నాను, నాకు అండగా ఉండండి, నన్ను ఆదరించండి. ఇక్కడ అవినీతి లేని నాయకత్వాన్ని మీకు అందిస్తా, అభివృద్ధి చేసి చూపిస్తా అని తెలియజేసుకుంటూ, ఇంత పెద్ద ఎత్తున వచ్చిన మీ అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్న ధన్యవాదాలు.